Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay hi friends, ఈరోజు వచ్చేసి జిప్సీ అండ్ గులాబీ కాంబినేషన్లో పూలదండలు రెడీ చేస్తున్నామండి. జిప్సీకి వచ్చేసి గోల్డ్ స్ప్రే కొట్టి గోల్డ్ కలర్లో ఉంటాం అనమాట. జిప్సీ ఆ మధ్యలో మధ్యలో గులాబీ మధ్యలో ఈ గోల్డ్ కలర్ అనేది మీకు కనపడుతుంటుంది. దానికి గులాబీ పూల మధ్యలో కొడుతుంటామండి. చూడండి, స్కిప్ చేయకుండా చూపిస్తాం. ఇప్పుడు వచ్చేసి రెడ్ గులాబీ, ఆ రెడ్ గులాబీ అక్కడక్కడ వస్తాయి. ఇంకో కలర్ ఉంటుందండి, పీచ్ కలర్లో ఉంటుంది ఇంకోటి కాంబినేషన్లో. ఇప్పుడైతే పూలదండలు అయితే రెడీ చేస్తున్నాం. ఆ వీడియోలో చూసేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు మరిన్ని వీడియోస్ చూపిస్తాం పూలకు సంబంధించినవండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇది పీచ్ కలరు ఎక్కువ పెడతాం, రెడ్ గులాబీ అక్కడక్కడ అక్కడొకటి పెట్టేస్తాం. ఈ మధ్యలో మనకు ఇందాక స్ప్రే చేసాం కదా, అది పూలు వచ్చేస్తాండి ఆ కాంబినేషన్. ఇది వచ్చేసి మాకు ఈజీగానే ఉంటుంది. మనకు దా సూదికి దారం ఎక్కించుకొని కుచ్చుకోవడం అనమాట. మీకు ఈజీగానే ఉంటుంది ఇది కూడా అల్లడం. మనకు సూదికి ఇవన్నీ పూలు గుచ్చుకొని మధ్య మధ్యలో మనం గోల్డ్ స్ప్రే కొట్టాంగా అవి అల్లుకోవడమే అనమాట. ఇంకో ఈ విధంగా సూదికి గులాబీ కుచ్చుకోవాలి, మిడిల్లో కుచ్చుకోవాలండి. మిడిల్లో కుచ్చుకుంటే మనకు దండ అనేది నీట్గా కనబడుతుంటుంది. ఇంకా ఈ విధంగా ఫస్ట్ రెడ్ గులాబీ గుచ్చుతున్నాం. రెడ్ గులాబీ తర్వాత మనకు పీచ్ కలర్ వస్తాయి, రెండు వస్తాయి అన్నమాట పీచ్ కలర్ గులాబీలు. ఈ గులాబీ మధ్యలో మనం జిప్సీ కొట్టేస్తాం. ఆ స్కిప్ చేయకుండా చూసేయండి ఆ వీడియో. ఓకే, మోడల్ వచ్చేసి ఈజీగా ఉంటుంది తయారు చేయడం కూడా. మీరు ఇంట్లో కూడా రెడీ చేసుకొని చేసుకోవచ్చు అనండి పూలు తెచ్చుకొని. ఎందుకంటే సూదికి కుచ్చుకోవడం అనమాట. డైరెక్ట్ కుచ్చుకొని మిడిల్ మిడిల్లో అవి గోల్డ్ కొట్టుకోవచ్చు, మన ఇష్టం అండి ఆప్షన్. ఏదైతే కస్టమర్ ఈ విధంగా ప్రీ చూపించాడు కాబట్టి మేమైతే ఈ విధంగానే రెడీ చేస్తున్నాం. మన ఇష్టం, ప్లెయిన్గా అయినా గుచ్చుకోవచ్చు అండి. ఈజీగా ఉంటుంది ప్రాసెసింగ్ వచ్చేసి దండలు అయితే. ఇప్పుడైతే మిడిల్లో గోల్డ్ పత్తి కొట్టేస్తాం గ్యాప్లో. చూసేయండి స్కిప్ చేయకుండా. పువ్వు మధ్యలో కొంచెం గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలండి, ఎందుకంటే ఈ గ్యాప్లోనే మనకు గోల్డ్ కలర్ ఇవి జిప్సీ కొట్టేది ఉంటుంది అనమాట. చూసేయండి స్కిప్ చేయకుండా, ఎందుకంటే డీప్గా చూపిస్తాం మీకు. ఈ చిన్న చిన్న బంచెస్ చేసుకొని ఈ మిడిల్లో కొట్టుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం చిక్కు చిక్కు ఉంటుంది అనమాట జిప్సీ అని వచ్చి. ఇవి కొంచెం ఇట్లా సెట్ చేసుకోవడమే కొంచెం లేట్ ఉంటుంది. సెట్ చేసుకొని దానికి పెట్టేసి మిడిల్లో కొట్టేసుకోవాలన్నమాట దారం పెట్టుకొని. ఈ జిప్సీకి మనం అయితే గోల్డ్ కలర్ కొట్టాం, కానీ వైట్తో కూడా బాగుంటుందండి కాంబినేషన్. వైట్ కాంబినేషన్లో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి ఆ వైట్ రెడ్ కాంబినేషన్లో అనమాట. మీరు చూసేయండి అవి కూడా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు మరిన్ని పూలదండలు, జడలు అండ్ మ్యారేజ్కి సంబంధించిన చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. అవి చేసి చూపిస్తాం మీకు. మీకు ఏదైనా మోడల్ కావాలన్నా మాకు కామెంట్ చేయండి, మేము అది చూపిస్తాం. కొంచెం లేట్ అయినా సరే మీకు ఆ మోడల్ అయితే చూస్తానంటే మనదే ఇప్పుడు పెళ్ళి సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీకు చూపిస్తాం. మ్యాక్సిమం అవి మోడల్ వచ్చేసి చూపిస్తాం అన్నమాట. ఇంకోటి ఈ విధంగా జిప్సీ కొట్టేసుకొని మళ్ళీ గులాబీ పువ్వు దాని దగ్గరికి జరుపుకోవాలన్నమాట. మరీ ఒత్తొద్దు, లైట్గా దాని దగ్గరికి జరుపుకుంటే చాలన్నమాట. మళ్ళీ దానిపైన మళ్ళీ ఇంకో మళ్ళీ సారి కొట్టుకోవాలన్నమాట. మళ్ళీ జిప్సీ కొంచెం పెట్టి సేమ్ యాస్టేజ్గా కొట్టుకుంటూ వెళ్తూనే ఉండాలన్నమాట. ఇది వచ్చేసి దండలు, ఫ్యాన్సీ దండలు అనమాట. మీకు చూడడానికి కూడా మస్తు అఫీషియల్గా కనపడుతుంది. మీకు మొత్తం అయిపోయినాక చూపిస్తాను, చాలా అఫీషియల్ ఉంటుంది అనమాట దండలు వచ్చేసి. ఓకే, ఈ దండలు వచ్చేసి మనకు టూ అవర్స్లోనే అయిపోతుంది, తొందర అవుతుంది అనమాట దండలు వచ్చేసి. మనకు వేరే పెడల్స్ దండల కన్నా ఇవి చాలా ఈజీగా అవుతుంటాయి. మీకు కుచ్చుకొని ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళడుతూ వెళ్ళడమే అనమాట. ఓకే, ఒకటి రెడ్ కలర్ అండ్ రెండు పీచ్ కలర్లు వచ్చినాక మళ్ళీ రెడ్ కలర్ గులాబీ వస్తుంది. ఇదే కాంబినేషన్ ఉంటుంది మొత్తం దండ వచ్చేసి ఇదే కాంబినేషన్లో రెండు పీచ్ వచ్చి ఒకటి రెడ్ వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే ఒకటి అయితే రెడీ అయిపోయింది. సింగిల్ దండ, సింగిల్ పీస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది అయితే ఒక్క సైడే అనమాట. ఇట్లా ఉంటే ఇంకా మూడు కుచ్చాలి, మూడు కుచ్చితే మనకు రెండు దండలు అనేవి రెడీ అయిపోతాయి. చూడండి ఎలా ఉందో కాంబినేషన్. ఓకేనా, ఇది సింగిలే ఎలా ఉంది కాంబినేషన్. ఇంకా మొత్తం మూడు అటాచ్ చేసి దండలు రెడీ చేస్తే మస్తు అఫీషియల్ కొడతామన్నమాట దండలు వచ్చేసి.
ఇంకో ఇంకోటి అయితే రెడీ చేస్తున్నది. ఇది కూడా తొందరగా అయిపోయింది అనమాట, ఫాస్ట్గా. ఎందుకంటే ఏకాండిగా గుచ్చి కొట్టేసుకుంటే అనమాట డైరెక్ట్. అందుకని ఇది తొందరగా అయింది ఫస్ట్ దానికన్నా. ఇప్పుడు ఇది ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఇక లైట్గా ఫినిషింగ్ వర్క్ చివర్లో చేసేస్తాను. ఓకే, ఇంకోటి కూడా అయిపోయిందండి. ఇక దీనికి అటాచ్ చేయడం అనమాట. ఇప్పుడైతే దీనికి సైజ్ చూసుకోవాలన్నమాట. లెవెల్ ఉన్నాయి లేవో, రెండు దండలు సేమ్ ఉన్నాయి లేవు అని లెవెల్ చూసేసుకొని జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. ఓకే, లెవెల్ అయితే ఉన్నాయి. ఇక కట్ చేసుకొని జాయింటింగ్ చేసి పక్కన పెట్టేసి ఇంకొక రెండు రెడీ చేసి ఇక దండలు సెట్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఎంగేజ్మెంట్ కోసం అనమాట. వీళ్ళకి మ్యారేజ్కి ఇంకా అఫీషియల్ ఉందన్నమాట చాలా. అది కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా. మేము అది చూపిస్తాను. అది తామర పూలతో ఉంటుంది అనమాట. మొత్తం వచ్చేసి తామర పూలు అండ్ జిప్సీ కాంబినేషన్లో ఉంటన్నమాట, మ్యారేజ్కి సంబంధించిన అనమాట. ఇగోండి రెండు అటాచ్ చేసిన కదా, మస్తు చాలా అఫీషియల్ అనమాట దండలు వచ్చేసి. ఓకే, ఇంకో ఇంకా రెండు దండలు వచ్చేసి సేమ్ యాస్టేజ్గా ఐకాండ్గా కొట్టే గుచ్చేసి రెడీ చేస్తున్నాం. ఇది తొందరగా అవుతుంది అనమాట. ఇట్లా ఏకండి గుచ్చుకున్నాం అనుకో, గ్యాప్ వదిలిపెట్టి గ్యాప్ వదిలిపెట్టి పూలు తొందరగా అవుతుంది అనమాట వర్క్. ఈ మధ్యలో జిప్సీ కొట్టేసాం అనమాట. ఓకే, వీటితో పాటు మాకు వేరే వర్క్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వీటితో పాటు మేము దేవుళ్ళకి గిట్ట రెడీ చేస్తుంటాం అనమాట. గజమాలలు ఇవి సీజన్ ఉన్నప్పుడు ఇవి రెడీ చేస్తుంటాం అనమాట. మామూలు టైంలో అయితే మేము గజమాలలు అండ్ పూలదండలు అవి రెడీ చేస్తుంటాం టెంపుల్కి ఇవ్వడానికి అనమాట. సీజన్ ఉన్నప్పుడు ఇవి ఎక్కువ రెడీ చేస్తుంటాం అనమాట. అవి మ్యారేజ్ సీజన్లో ఎక్కువ రెడీ అవుతుంటాయి వర్క్ వచ్చేసి ఇవి ఇవే ఉంటాయి అనమాట. మిగతా టైంలో వచ్చేసి అవే ఉంటాయి అనమాట. ఇగో అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. దండలకి ఫినిషింగ్ వర్క్ చేసేస్తుంది అనమాట. అయిపోయింది అనమాట కంప్లీట్గా. నాలుగు దండలు అయితే కంప్లీట్ చేసేసాను, తొందరనే అయిపోయింది. మీకు మొత్తం జాయింటింగ్ అయిపోయినాక మీకు చూడండి చూపించేస్తాను.
ఓకే, ఇది కిందలోకి వచ్చేసి హ్యాంగింగ్ అనమాట. కింద గులాబీ పూలు వచ్చి పూసలు వచ్చి మళ్ళీ రెడ్ కలర్ గులాబీ వస్తుంది అనమాట. దీనిపైన మనకు జిప్సీ వస్తుంది, గోల్డ్ కలర్ కొట్టినాయి కదా జిప్సీ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి దానికి అటాచ్ చేయడం అంట. మనం రెండు దండలు అవి జాయింట్ చేసాం కదా, ఆ మిడిలో ఇది కట్టేసేయాలన్నమాట. కట్టేసేస్తే మనకు రెండు దండలు అనేది కంప్లీట్ అయిపోతాయి. ఇంకోటి ఈ విధంగా దీనిపైన అయితే రిబ్బన్ వేసాం మనం. ఇంకో కింద జాయింటింగ్ చేస్తాం, ఆ కింద వస్తుంది అనమాట. అది వచ్చేసి ఇంకో పైన సైడ్ వచ్చేసి రిబ్బన్ వేసాం, దగ్గరికి కట్టేసి రిబ్బన్ వేసి పెట్టేసాం అనమాట. ఇంకో ఇది ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది దాని కింద కట్టేస్తే మనకు పూల దండలు అనేది రెడీ అయిపోతాయి. ఇంకోటి రెడీ అయిపోయినాయి పూల దండలు వచ్చేసి ఫ్యాన్సీ దండలు, జిప్సీ అండ్ రెడ్ గులాబీ అండ్ గులాబీ పీచ్ కలర్ గులాబీ తోటి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వాటి కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.